This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని లాల్ దర్వాజాలో ఉన్నాము. ఈరోజు మనము వ్యాపారవేత్త రామాంజనేయులు గారిని కలవబోతున్నాము. హైదరాబాద్ మహానగరంలోని ఓల్డ్ సిటీలోని లాల్ దర్వాజాలోని ఒక చేనేత పద్మశాలి కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఒక వ్యాపారవేత్తగా జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ వ్యాపారిగా మారి సంపద సృష్టిస్తూ ఉపాధి ఇస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు రామాంజనేయులు గారు. ఇప్పుడు ఆయన మాటల్లో ఇందాం.
ఎం రామాంజలు. మేము ఓల్డ్ సిటీ లాల్ దర్వాజా. మేము పవన్ బ్రోకర్స్ జ్యువెలరీ వ్యాపారం ఉండే. ఇంతకు మళ్ళీ రెండో కలిసి ఉండే. మా బ్రదర్స్ అలాగైనాక ఈయన నాది నేను పెట్టుకున్న, బ్రదరు జ్యువెలరీ షాప్ పెట్టుకుని నేను థర్టీ ఇయర్స్ నుంచి చేస్తాను. మేము పుట్టింది ఇక్కడ లాల్ దర్వాజా ఓల్డ్ సిటీలోనే. అమ్మ కృష్ణవేణి, నాయన సీతారాము. నాన్న బట్టల షాప్ ఉండే, అది తీసేసి మళ్ళీ కూడా ఇంట్లో కూడా కొంచెము చేస్తుండే, అది కూడా వ్యాపారం కూడా చేస్తుండే. మేము కష్టపడే తత్వం నేర్చుకున్నాం, సేవాతత్వం కూడా నేర్చుకున్నాం. మాది విద్యాభ్యాసం మేము ఇక్కడనే చదువుకున్నాము, గవర్నమెంట్ స్కూల్నే చదివించిండు. టెన్త్ వరకే చదివిన నేను, పదో తరగతి వరకే చదివిన. వ్యాపారం ఫస్ట్ గోల్డ్ది జ్యువెలరీ షాప్లో కొన్ని టూ త్రీ మంత్స్ వర్క్ చేసినుంటి. తర్వాత నేను ఓన్గా మా నాయన అది వ్యాపారం వద్దని మళ్ళీ బట్టల షాప్ పెట్టించింది. ఇదే సేమ్ రామాంజులు అని తీసేసి మళ్ళీ నేను మా అన్న సికింద్రాబాద్ వెళ్ళిపోతా అంటే సికింద్రాబాద్ వెళ్ళిపోయి నేను ఇలా నేను ఈ షాప్ శ్రీనివాస్ జ్యువెలర్ షాప్, అదే శ్రవణ్ జ్యువెలర్స్, మేము పవన్ బ్రోకర్ చేస్తున్నాం. అదే థర్టీ ఇయర్స్ అవతే అవసరానికి వస్తే మాత్రం గోల్డ్ పెట్టుకొని లోన్ ఇస్తారు. అంటే మేము ఒక ప్లాట్ కొని ఇన్వెస్ట్మెంట్ చేస్తా, ఇంత రేటు అని అనుకున్నా, ఆ రేటు ఎప్పుడన్నా రాని ఒక సంవత్సరం అయినా కానీ రెండు సంవత్సరాలు అయినా ఆ రేటుకి వచ్చినప్పుడు నేను సెల్ చేసాను. ఇప్పుడు వెల్దండాలు ఉన్నది, మైసిగండి కోనాపూర్లో ఉన్నది, మూడున్నర ఎకరాలు ఒక తాను ఉన్నది, రెండు ఎకరాలు ఒక తాను ఉన్నది, ఆరు గుంటలు ఒక తాను మైసిగండి కాడ ఉన్నది. ఈ రేటు కొంటాం కదా, మళ్ళీ అదే రేటు రెండు రెండు మూడు లక్షలు ఎక్కువ కాగానే సెల్ చేస్తాం. అమ్మిన ఒక ఏడెనిమిది అమ్మేసినాం, బాగానే ఉంటుంది అన్న. మనం ఈ రూపాయి కొంటే రూపాయి చరాన్ అయితే వచ్చేస్తుంది. అట్లా రియల్ ఎస్టేట్లో లాభాలు ఎక్కువనే ఉంటాయి. ఇప్పుడు మా అంటే ఒక మూడేళ్ళ నుంచి చేస్తున్నాం. బయట కంటే నేను ఒక తక్కువకే ఇస్తాను. ఇప్పుడు బయట రూపాయికి దొరికితే నేను ఇంకా తొంభై పైసలకే ఇస్తాను నేను అట్లా. అట్లా అని వాళ్ళు హ్యాపీగానే తీసుకుంటారు. ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నా లాభం వస్తే అమ్మేస్తాం అనమాట. ఎకరం తీసుకొని అదే మళ్ళీ రీసేల్ చేస్తాం అనమాట. టైటిల్ క్లియర్ ఉన్నది కొనుక్కుంటాం, టైటిల్ క్లియరే అమ్మేస్తాం. ఇప్పటికీ ఒక నాలుగైదు సైడ్లు కొనుక్కుంటాం, లాభం చూసుకొని అమ్మేస్తాం. మీకు ప్లాట్లు కావాలన్నా భూములు కావాలన్నా నా పేరు రామాంజులు, ఈ సెల్ నెంబర్కి ఫోన్ చేయండి, nine seven zero one double eight double seven six zero. మీకు రీజనబుల్ రేట్కే నేను చూపించగలుగుతాను. మా నాన్న, నేను సెవెంత్ క్లాస్ ఉన్నప్పుడే మా నాన్న చనిపోయినండి. ఇక మా బ్రదరే ఫోటోలు తయారు చేయించింది. అప్పుడు పదకొండు వేలు ఏమో ఖర్చు వచ్చింది ఒక ఫోటోకి. అట్లా మూడు ఫోటోలు తయారు చేయించింది. ఒకటి మార్కండేయ టెంపుల్లో పెట్టినాం, ఒకటి ఇక్కడ మా అన్నయ్య ఒక సికింద్రాబాద్ తీసుకెళ్ళింది. శివాజీ ఆర్ట్ అని ఒక ఫోటోకి లెక్క పెడితే పదకొండు వేలు వచ్చింది. ట్వంటీ డేస్ అయింది. Oil paint oil paint మేము రోజు షాప్ తెరవంగానే అగరబత్తీలు ముట్టించి కాలు మొక్కి షాప్లో కూర్చొని ఆ నాన్నది అగరబత్తీలు ముట్టించి. ఇక మా నాన్న చాలా కష్టపడ్డాడు అన్న. అంటే మా అంటే మా కష్టపడేది చెప్తుండే, ఇట్లా ఊకొచ్చింది తినొద్దు అంటుండే. అట్లా కష్టపడాలి, న్యాయంగా తినాలి అంటుండే. అట్లా ఇంక అమ్మ హౌస్ వైఫ్ లేకుండా బంగారం మన ఇంట్లో ఉన్నప్పుడు దానికి అవసరానికి పైసలు దొరుకుతాయి. దానికి ఏడపోయినా కానీ పైసలు పడతాయి బంగారం అంటే. వేరే ఐటెంలు ఉన్నాయి అనుకో, ఎవరు ఇయ్యరు కదా పైసలు. గోల్డ్ ఉంటేనన్నా ఎక్కడైనా పోయినా కానీ పైసలు తాకట్టు పెట్టినా పైసలు దొరికిపోతాయి. వాళ్ళకి అవసరానికి బట్టి ఇక తీసుకుంటారు. తులానికి థర్టీ థౌజండ్ లెక్కిస్తాను ఇప్పుడైతే. నా లోన్ వచ్చి తీసుకుంటాను. ఒకటి శ్రవణ్ జ్యువెలర్స్, పెళ్ళిళ్ళకి సంబంధించిన ఆభరణాలన్నీ తయారు చేసి ఇస్తామన్న. అన్నీ మీ మీరు ఏ డిజైన్ పబ్లిక్ ఏది చాయిస్ క్యాట్లాగ్ ఉంటుంది, క్యాట్లాగ్ని బట్టి చేసి ఇచ్చేస్తాం. వన్ వీక్ అంటే ఇప్పుడు చాలా ఐటెంలు ఉన్నాయి అనుకో. ఇప్పుడు పెళ్లి వస్తువులు ఉంటాయి, కమ్మలు, బుట్టాలు, పుసలతాడు, వంకు, ఒక పదిహేను ఇరవై తులాల గోల్డ్ ఉంటుంది. అది ఒక పదిహేను రోజులు ట్వంటీ డేస్ టైం తీసుకొని తయారు చేసి ఇచ్చేస్తాం. సిల్వర్ జ్యువెలర్స్, శ్రీధర్ జ్యువెలర్స్, అది మా బ్రదర్ అయినాడు. సేమ్ అన్ని ఎట్లనే సేమ్ అని సంప్రదించవచ్చు. అది nine seven zero one double eight double seven six zero. యువతకు వస్తే ఇవాళ రేపు ఖర్చు ఎక్కువ ఉంటున్నది, యువత ఖర్చు ఎక్కువ పెడుతున్నారు, సంపాదన తక్కువ అవుతుంది. సంపాదన యువతకు నేర్పించాలి ఏంటంటే ఖర్చు కొంచెం తక్కువ తక్కువ చేసుకోవాలి, మిగిలించుకోవాలని ఉండాలి, పొదుపు చేయాలి. ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేస్తారు. యువతకు మాత్రం ఈ సందేశం ఇవ్వాలని ఉన్నారు.